Hi everyone, welcome to my channel. This is Jatti Satish. ఇది వచ్చేసి ఫుల్ డే లాగ్ అనమాట. ఖచ్చితంగా చూసేసేయండి. చిన్నగా కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, కొంచెం ఓపిక చేసి చూసేసేయండి. అయితే ఈరోజే అనమాట మా బావగుడికి ట్రిప్కి వెళ్ళేది. అయితే అందుకనేసి ఇక ఇడ్లీ అయితే పెట్టా అనమాట. I mean నైటే ఇడ్లీ రుబ్బి పెట్టుకున్నా అనమాట, ఇడ్లీ పిండి. ఇక్కడ వచ్చేసి ఇక నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ అప్పుడు 6, 6:30 అలా అవుతుంది. ఇక వంట స్టార్ట్ చేస్తున్నా. లేసా, ఎర్లీగానే లేసా అనమాట. లేసి వంట స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే హాల్లో లైట్ వేయాలే కానీ ఎందుకులే కిచెన్లో వేస్తున్నా కదా, ఎలాగో నేను హాల్కి వెళ్ళాను కదా అనే కాన్సెప్ట్తో ఇక లైట్ ఏమి వేయలేదన్నమాట. అయితే ఇక్కడ కర్రీకి వచ్చేసి మెంతుకూర టమాటా చేస్తున్నా. మా బావకి యాక్చువల్గా ఇక ఆ రోజు బాక్స్ లేదు. సో అందుకని మా తమ్ముడికి మాకు ఆఫ్టర్నూన్ కోసమే కదా అనేసి మెంతుకూర తెచ్చా కదా. ఇంతకంటే నిన్న ఈవినింగే మార్కెట్కి వెళ్ళేసి వచ్చా అనమాట. సో మెంతుకూర ఎక్కువ రోజులు ఉంచకూడదు, అందుకనేసి ఆకుకూరలు ఏవైనా ఎక్కువ రోజులు ఉంచకూడదు, మెంతుకూర ఇంకా అసలు ఎక్కువ రోజులు ఉంచకూడదు. సో అందువల్ల ఇక నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దోశ పిండి కూడా ఉంది, ఎవరైనా దోశ అడిగితే దోశ వేద్దాంలే అనేసి ఆ పిండి కూడా బయట పెట్టా అనమాట. అయితే ఇక్కడ ఇక మెంతుకూర కోసం అనేసి టమాటాలు కట్ చేసుకుంటున్నా. మా అక్కడైతే టమాటాల రేటు 12 రూపీస్ ఉందన్నమాట కేజీ. అంటే ఇది రైతు బజార్కి వెళ్ళా అనమాట, ఎర్రగడ్డ రైతు బజారు. సో అక్కడ కొంచెం తక్కువకే వస్తాయని చెప్తా కదా, ఆల్రెడీ ఇంతకుముందుకు కూడా వీడియోలో పోస్ట్ చేశాను. ఆ రైతు బజార్ వీడియో కూడా పెట్టారు ఆల్రెడీ, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి ఖచ్చితంగా. అయితే కానీ టమాటాలు అయితే బాగున్నాయి. ఆంటీ వాళ్ళకు కూడా తెచ్చాను. ఎప్పుడైనా అంతే, ఆంటీ వెళ్తే ఒకవేళ నేను ఆంటీ కలిసిపోలేదనుకో, నేను వెళ్ళేటప్పుడు ఆంటీని తెమ్మంటే, ఆంటీ వెళ్ళినప్పుడు నన్ను తెమ్మంటది. టమాటాలు బాగున్నాయి రా, ఆంటీకి 2 తెచ్చా, నేను 3 కేజీలు తెచ్చుకున్నాను అనమాట. ఆంటీ రెండే చెప్పి రెండే తెచ్చిన అనమాట. ఇంకా ఆకుకూరలు కొన్ని కొన్ని తెచ్చిన. అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా తేవాల్సిందిరా అనేసి అంటుందన్నమాట. ఆల్రెడీ నేను అక్కడ ఆంటీతోటే మాట్లాడుకుంటూ కట్ చేస్తున్నా. బాగున్నాయి కదా, బాగున్నాయి కదా ఆంటీ అంటే, బాగున్నాయిరా మంచిగా ఉన్నాయి, ఎర్రగా, మళ్ళీ కొంచెం కాయ కూడా మెత్తబడేలాగా లేదురా అనేసి అంటుందన్నమాట. అయ్యో మీరు రెండే తెమ్మన్నారు కదా ఆంటీ, అందుకే రెండే తెచ్చిన అనేసి నేను చెప్పా అనమాట. మంచిగా అనేసి అంటుంది, కానీ బాగున్నాయి టమాటాలు అనేసి అంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే నేను కొంచెం టమాటాలు ఎక్కువే తీసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం 3 కట్టలు ఉన్నాయన్నమాట. సో అందువల్ల మెంతికూరలో మెయిన్ టమాటా అనమాట ఎక్కువ. అంటే టమాటా ఎంత మంచిగా ఎంత మరింత ఉంటే, ఎంత మంచిగా మగ్గితే మెంతికూరకి అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఆకుకూర అల్ల వేయగానే మొత్తం మగ్గిపోయిద్ది, మెంతికూర అంతగానో కనపడదు, టమాటాలు ఎక్కువ కనిపిస్తాయి. కానీ అది ఎంత మగ్గితే టమాటాలు ఏంది మెంతికూరకు టేస్ట్ లేదనమాట.
అది మెయిన్ కాన్సెప్ట్. నాకు ఇక పప్పులోకి ఇలా వేసుకోవడం ఇష్టం ఉండదు, నేను చెయ్యను. మా ఇంట్లో వాళ్ళు కూడా తినరు అనమాట. మెయిన్ వాళ్ళు తినరు, నేను కూడా చేయను. కానీ ఫస్ట్ టైమే ఇక ఎక్కువ ఇదే చేసిన అనమాట. పాపం అసలు ఇది అలవాట్లేదు మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి. నన్నే ఊరికే డాక్టర్లు ఎప్పుడు అడిగినా కానీ ఆకుకూరలు తినాలి, మెంతికూర తినాలి, మీ పాపకు కూడా పెట్టాలంటారు. ఫైనల్గా అయితే టీ అయితే ఊరికంటే ముందు పెట్టినా, కానీ ఇంతవరకు టీ తాగలేదు తెలుసా. ఒక్కోసారి పనిలో పడిపోతే నాకు అర్థమే కాదు. ఇప్పుడు 2 గ్యాస్ల మీద ఇక్కడేమో ఇది స్టార్ట్ చేస్తున్నా అనమాట. ఏంటి కర్రీ ప్రాసెస్కి అయితే సంథింగ్ ఏదో కర్రీ కోసం నేను బాయిల్డ్ వాటర్ పెట్టా దీంట్లో. అయ్యేసరికి ఆ సర్వ అలా అలా అయిపోయిందనమాట, తెల్లగా అయిపోయింది. కొత్తది అది, అట్లాంటిది అట్లా అయిపోయింది. ఓన్లీ ఇలా పప్పు ఒక్కటే చేసేదాన్ని. ఇంక ఇప్పుడు నాన్ వెజ్ కాకుండా మిగతా కర్రీస్ కూడా చేస్తున్నాను అనమాట. ఇంత ముందుకైతే ఓన్లీ ఇలా పప్పు కోసమే ఉంచేదనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇక అన్నీ ఏమంటారు ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకొని టమాటాలు ఇవన్నీ వేసుకొని కర్రీ ప్రాసెస్ అయితే అంటే అంతగానో షూట్ చేయలేకపోయినా, కెమెరా పెట్టినలే కానీ మంచిగా క్లారిటీ కనిపించలేదు. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. వేసుకొని అవి కొంచెం మగ్గినాక, కొంచెం బాగానే మగ్గినాక ఏమంటారు టమాటాలు అయితే వేసుకున్నాను అనమాట. టమాటాలు కూడా ఆల్మోస్ట్ చాలా వరకు మగ్గిపోయినాయి. ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతాయి కదా, సో అందుకనే సాల్ట్ వేస్తున్నాను అనమాట. అటు ఇల్లులు కూడా ఊడ్చుకుంటూ ఈ కర్రీ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే మా బావ స్నానానికి వెళ్ళిండు. స్నానానికి వెళ్ళేసి వస్తే ఎమ్మట ఆయన టిఫిన్కి రెడీ అయిపోతాడు. నాకు ఎప్పుడైనా సరే ఇల్లు లూక్కోకుండా తినాలనిపించదు అనమాట. ఖచ్చితంగా ఎవరు తిన్నా, నేను తిన్నా, మా వాళ్ళు ఎవరు తిన్నా కానీ ఖచ్చితంగా నేను లేచినాక ఖచ్చితంగా వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళి అంటే ఆఫీస్కి వెళ్ళేలోపు ఖచ్చితంగా ఒకసారి ఇల్లులు అయితే ఊడ్చాలన్నమాట. అదైతే ఖచ్చితంగా మ్యాండేటరీ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు తినేసి వెళ్తారు కదా, కిందనే కూర్చుంటారు అనమాట. ఇంతకంటే ముందు రోజు నైటు డస్ట్, నా హెయిర్ ఫాల్ కూడా అవుతుంటుంది అనమాట. ఏమన్నా జుట్టు రాలినా ఉంటుంది కదా. అయితే మీరు అనొచ్చు నైటే క్లీన్ చేసుకొని పడుకోవచ్చు కదా అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా ఇల్లుని నైట్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకోకూడదంట. ఇంత ముందుకు నేను జాబ్ చేసేటప్పుడు ఇలానే చేసేదాన్ని అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇల్లు దూడ్చుకోవాలి, పూజ చేసుకోవాలనుకుంటే అంత ఇప్పుడే చదువుకొని పెట్టుకునేదాన్నంట. అది అట్లా మంచిది కాదంట. ఎప్పటికైనా సరే పడుకునే ముందులు ఎప్పుడైనా కసువు అంతా ఊడ్చి పడుకోవద్దంట. I mean అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి ఏం కాదులే కానీ ఇప్పుడు ఎటైనా మనం ఊరు వెళ్తున్నాం, ఎటైనా దేవుడు గుళ్ళకి వెళ్తున్నాం, అప్పుడు తప్పదులే. కానీ ఇప్పుడు ఇంట్లోనే ఉండేటప్పుడు మాత్రం నైట్ అంతా ఊడ్చుకొని తుడుచుకొని అలా చెయ్యకూడదంట. సో అందుకనేసి ఇక నేను తెలిసిన కాంచి అంతగానం చెయ్యను. కొన్ని కొన్ని టైమ్స్లో అయితే ఒక్కోసారి అట్లనే చేస్తాను అనమాట. అయితే ఇక్కడ కొంచెం పిండి పక్కకు తీస్తున్నా, ఎందుకంటే అది చాలా మంచిగా ఫర్మెంట్ అయింది పిండి అయితే.
అయితే మళ్ళీ బనుకొస్తుంది కదా అనేసి పక్కకు తీస్తున్నాను అనమాట. ఈరోజు ఇద్దరికి వేస్తున్న ఇడ్లీలు, అందుకనేసి అంత అంత ఉంచా అనమాట. అయితే మీకు నా గిన్నెలు పెద్ద అంటే రైస్ కుక్కర్ గిన్నెలలో కదా, సో అందుకల్ల పిండి మరింత అనిపిస్తుంది. కానీ అది చాలా అంటే చాలా తక్కువ. మహా అంటే ఎన్ని ఇడ్లీ అయినా తెలుసా, ఒక దాంట్లో 12 అయినాయి, ఒక దాంట్లో 20, ఒక దాంట్లో 14 అయినాయి అనమాట. అంతే ఇడ్లీలు, అంతకుమించి ఎక్కువ కాలేదు. మొత్తం 26 ఇడ్లీలే అనమాట. అవి ఎంతమంది తినాలి, 4 6 మెంబర్స్ తిన్నాం అనమాట. 26 ఇడ్లీని 6 మెంబర్స్ తిన్నాం. అట్లుంటుంది అనమాట. మా వాళ్ళకి నచ్చాలి కానీ మంచిగా తింటారు. అయితే ఎప్పుడు పాత కళాయి చూపిస్తున్నా కదా, అందువల్ల ఎందుకులే నాకే అట్లనే అనిపిస్తుంది. ఇక మా అమ్మ కూడా అడిగిందనమాట, ఎందుకు వీడియోలలో పెట్టుకుంటా ఆ పాత కళాయిలనే పెడుతున్నావు, నీకు ఎన్ని కళాయిలు ఉన్నాయి తెలుసా? నా కాడ మొత్తం 5 కళాయిలు ఉంటాయి, కానీ నా పాత దాంట్లోనే వాడుతున్నా. ఎందుకంటే మళ్ళీ ఇవి కూడా అవే స్టేజ్కి వస్తాయి కదా అని వాడుతున్నా. అసలు ఆ కళాయి అలా కావడానికి రీజన్ ఏంటంటే మా వాళ్ళే అనమాట. పాపం అప్పుడు నేను డెలివరీకి వెళ్ళినప్పుడు వాళ్ళకు వంట వచ్చి వంట రాక, రుద్దుకోవచ్చి రుద్దుకోరాక అట్లా అయిపోయిందనమాట ఆ కళాయి పరిస్థితి. నేను వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇలా ఇచ్చా అనమాట కళాయి, కొత్తది సీల్ తీసి ఇచ్చిపోయా. కానీ పాపం వాళ్ళు వంట వచ్చి వంట రాక ఇట్లనే పల్లీలు చట్నీ చేసుకుంటా, లేదంటే పోపన్నం చేసుకుంటా ఇలాగ పాపం వాళ్ళు అలా కష్టపడి రుద్దొచ్చి రుద్దరాక అట్లయినాయి అనమాట. అయితే పల్లి చట్నీ మంచిగా టేస్ట్ రావాలంటే అట్లా వేయించినప్పుడు పొట్టు ఎమ్మటే ఒక్క ఇట్లా సిప్ అనగానే ఊడిందనుకో అవి మంచిగా వేగినట్టు అనమాట. ఇవి కొన్న పల్లీలు కదా, కొంచెం ఎక్కువనే వేయించాలి. మన నాటు పల్లీలు అయితే బాగా ఎండి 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 ఉంటాయి కాబట్టి అంతగానో అవసరం లేదు. ఇక్కడ పల్లీ చట్నీ కోసం అనేసి నేను పల్లీలు వేయించుకుంటున్నాను అనమాట. ఒక్కోసారి నేను 2 డేస్కి ఒకసారి పట్టుకుంటాను అనమాట, ఎందుకంటే టైం టేకింగ్ ఎక్కువ పడుతుంది. ఒక్కోసారి ఉదయం లేటుగా లేచిన అనుకో, చట్నీ ఉందనుకో ఏమంటే అది బయట పెట్టేసి, కానీ పోపు మాత్రం ఒకసారి పెట్టను, పోపు ఏ రోజు ఆ రోజుకే పెడతా. కానీ చట్నీ ఒకటి ప్రిపరేషన్ ఒకటి చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ పల్లి ఇంకా పచ్చిమిర్చి కూడా వేయించుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. అట్లుంటుంది అనమాట మన సంగతి. ఇప్పుడు మాట్లాడుతున్నా కానీ ఆయాసం వస్తుంది. మెడిసిన్ ఇవన్నీ అయితే వేసుకున్నా, హాస్పిటల్కి వెళ్ళినా అని చెప్పిన కదా, మెడిసిన్ ఇవన్నీ అయితే వేసుకున్నా అనమాట. అట్లుంటుంది. ఈరోజే మా బావ ప్రయాణం అనమాట. ఇక తన కోసం అని ఇంక ఇడ్లీలు ఇష్టం కదా అనేసి ఇడ్లీలు చేసిన అనమాట. మా బావ పోతూ అంటే I mean ట్రిప్కి వెళ్తున్నానే కానీ నాకు అస్సలు పంపించాలని లేదు తెలుసా. మా బావ అయితే అడిగిండు కూడా, అరే మరి క్యాన్సిల్ చేసుకోనా అనేసి అడిగిండు అనమాట. కానీ నా కోసం తను ఎందుకు ఇబ్బంది పడాలి, పాపం తను ఎప్పటి నుంచో అనుకుంటుండే వెళ్ళాలని, ఇక ఎందుకులే నా వల్ల ఏదో నా బాధలేదో నేను పడదాంలే అనేసి ఇక పంపించిన అనమాట. లాస్ట్ మూమెంట్లో కూడా నేను వాళ్ళకి ఏదో ఒకటి చెప్పుకుంటామని నేను స్కిప్ అయిపోనా అనేసి అన్నాడు అనమాట. ఒక నా మనసంతా స్కిప్ అయిపో స్కిప్ అయిపో అని చెప్పాలనిపిస్తుంది, కానీ బయటికి చెప్పలేవట్లే.
ఈ టిఫిను ఇవంతా చేసేటప్పుడు ఎంత హుషారుగా ఉన్నానో, ఇక మా బావ ఇక ఇంటికి వచ్చిండు ఈవినింగ్. ఆ టైంలో అసలు అంత డల్ అయిపోయినా అనమాట. ఇక్కడ నా వంట ప్రాసెస్ అంతా కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఆ రోజు క్యారెట్ ఇడ్లీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసిన, పర్లేదు బాగున్నాయి. కానీ మా బావ తినలేదనమాట, అందుకని ఆయనకి ప్లెయిన్ ఇడ్లీ వేసా. ఇవేం మాకు ఆంటీ వాళ్ళకని వేసిన అనమాట. ఇక మా బావని వెళ్ళిపోవద్దు అనేసి ఒకవైపు చెప్తుంది, ఇంకోవైపు ఏమో పాపం పోనీలే ఎందుకు ఇక వీక్ ఎటు వెళ్ళడు కదా ఎక్కువ తక్కువ అనేసి మళ్ళీ అనిపిస్తుంది అనమాట. మా బావకి అలా ట్రిప్స్ వెళ్ళాలంటే ఇష్టం. ఇక తన ఫ్రెండ్స్తో వెళ్తుండు. అప్పుడెప్పుడో వెళ్ళిండు అనమాట. ఎక్కడికి ఒకసారి ఢిల్లీ వెళ్ళిండు, ఒకసారి వైజాగ్ వెళ్ళిండు. ఇంకా పెళ్ళిళ్ళకంటారా అవి నార్మల్గా పోతూనే ఉంటారు. ఇది మంచిగా వాళ్ళు చాలా ప్లేసెస్కి వెళ్దామని వెళ్ళిరనమాట. సో ఫ్యామిలీతో ఎలాగా అన్ని ప్లేసెస్ తిరగాలంటే రిస్కే, అరుణాచలం ఇవన్నీ. సో అందుకని Ardhangi temple, Arunachalam, Tirupati, Kanipaka, golden temple వీటన్నిటికి వెళ్ళాలనుకుర్రు అనమాట. అందువల్ల ఇక సర్లే వెళ్ళని, ఎట్లాగో నాకు పాప చిన్న పాపే ఉంది, రిస్క్ మళ్ళీ అది కూడా మళ్ళీ మేమిద్దరమే పోవాల్సి వస్తుంది కదా, సో వెళ్తుండు కదా ఒకసారి ఆయన చూసి వచ్చిండు అనుకో మళ్ళీ తర్వాతకి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఉంటుంది కదా అని ఇంక వెళ్ళనిచ్చిన అనమాట. మళ్ళీ మా బావని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని వెళ్ళనిచ్చిన. కానీ నాకైతే మనసంతా అమ్మే ఉండిపో అమ్మే ఉండిపో అమ్మే అని అనిపిస్తుంది అనమాట. అప్పటి వరకు బాగానే ఉన్నాయి. ఇక మా బావ ఇక స్టార్ట్ కావాలరా, నేను చదువుకోవాలి నాకు. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే ఏసీ ట్రైన్ బుక్ చేసుకుర్రు, ఎందుకో కానీ మరి క్యాన్సిల్ అయింది, రిజర్వేషన్లో పడ్డది, క్యాన్సిల్ అయిందనమాట. సో మళ్ళీ అప్పటికప్పటికి ట్రావెల్స్ని బుక్ చేసుకుర్రు అనమాట. ఇంకా అది వచ్చేసి 10:30కి టైము. ఇక మా బావ 6కి అలా ఇంటికి వచ్చేసిండు అనమాట. 6:30 6కి అలా ఇంటికి వచ్చేసి తను కొద్దిసేపు మాకు ఒక ల్యాండ్ ఫోను తెచ్చుకున్నాం మేము, అది కొంచెం సెట్ చేయాలని చూసిండు. కానీ ఇంకా సెట్ కావట్లేదులే అనేసి తనకి టైం అవుతుందని ఒక 1 అవర్ దానికి కేటాయించి అది సెట్ కావట్లేదు అనేసి ఇక మళ్ళీ వచ్చినాక చూసుకుందాంలే. ఎందుకంటే ల్యాండ్ ఫోను ఈ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినా కానీ వైఫై ఉంటే అది మనం బ్యాలెన్స్ లేకపోయినా వర్క్ అవుతుందంట. సరేలే నాకు కూడా ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ అనమాట ల్యాండ్ ఫోన్ అంటే అనేసి ట్రై చేసేసరికి కొంచెం పాస్వర్డ్ల కాడ పోయిందనమాట. సో అందువల్ల మళ్ళీ వచ్చినాక చూద్దాంలే నాకు టైం లేదులే అనేసి అన్నాడు. ఇక నేను కూడా అంతే అన్న. పాపం అప్పటికే 1 అవర్ నుంచి చూస్తుండు, చాలా ట్రై చేసిండు పెట్టాలని, కానీ ఇంకా వీలు కాలేదనమాట. అమ్మ వచ్చినాక చూద్దులే మళ్ళీ ఎందుకు హడావిడి అయిద్ది, నువ్వు తినాలి కదా అనేసి అంటేను సరేలే అని ఇక ఇంకా స్నానం చేయడం, బ్యాగ్ ప్యాకింగ్ ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. కానీ ఇంక అప్పటి నుంచి డల్ అయినా నేను, నాకు ఇంకా లిటరలీ ఈరోజు ఏం వారం, వెయిట్, ఈరోజు సండే అనమాట. ఇప్పటికీ ఇంకా మా బావ రాలేదు. మా బావ వెళ్ళింది గురువారం అనమాట. ఇప్పటికీ రాలేదు. ఇప్పటికీ ఇంకా ఏమంటారు అనేజీనే ఇంకా నా ఫేస్లో పోలేదనమాట. ఫస్ట్ టైం ఈ ఇంట్లో, సారీ సెకండ్ టైం అనమాట. అప్పుడు ఒకసారి ఒక రోజున్న మా బావ వెళ్ళినప్పుడు, మళ్ళీ ఈసారి అనమాట. ఇంక ఈసారి ఏంటంటే మొన్ననే ఇంటికి వెళ్ళేసి వచ్చా కదా, మళ్ళీ ఎందుకు ఇంటికి వెళ్ళి రావడం అనే కాన్సెప్ట్తో పోలేదు. మళ్ళీ ఛార్జీలు కూడా అడపాదడపా ఈజీలోగా 1500 దాకా అవుతున్నాయి అనమాట. రావడం పోవడమే ఎందుకులే అనేసి ఇక నేను ఈసారి ఉండిపోవాలనుకున్నా. అదొకటి మెయిన్. ఇంకోటి ఏంటంటే ఎండలు అనమాట. అసలు ఎండలకు తట్టుకోలేకపోయినా అమ్మ బాబు నేనైనా, మా పాప అయితే బాగానే తట్టుకుంది కానీ నేను తట్టుకోలేకపోయినా. బహుశా నేను లావు ఉంటగా అదే మెయిన్ రీజన్ ఏమో. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకో ఇడ్లీ గిన్నెలో కూడా వేస్తున్నా అనమాట. అది సంగతి. ఇంకా మరి దానివల్లనో ఏమో తెలియదులే కానీ నేను టైం టు టైం తినక, ఇక మా బావ లేడు ఎట్లయినా నాకు బోరు కొడుతుంది. టైం టు టైం తినక మళ్ళీ అంటే డే మొత్తం పాపని ఒక్కదాన్నే చూసుకోవాలి కదా. సో అందువల్ల ఇంకా లక్కీ ఏంటంటే మా పాప వాళ్ళ డాడీని అడగట్లేదు, ఫోన్ చేసినప్పుడల్లా చూస్తుంది, మాట్లాడుతుంది. మా పాప దృష్టిలో ఇప్పుడు ఏంటంటే వాళ్ళ డాడీ వాళ్ళ నాని దగ్గరికి వెళ్ళిండు, నానమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిండు, అదే అనమాట మెయిన్ రీజను. ఎందుకంటే మేము అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళినాం కదా, సో ఇంక వాళ్ళ డాడీ కూడా నాని దగ్గరికి, ఎవరు అడిగినా కానీ డాడీ ఏడమ్మా అంటే నాని పోయే నాని కాడికి పోయిండని చెప్తుందనమాట. ఇక అదే వీడియో కాల్ చేసినప్పుడల్లా పాపం ఫోన్ చేస్తూనే ఉండు మా బావ తనకి వీలైనప్పుడల్లా. 99% మేము ఎక్కడున్నా కానీ ఎవరితో సంబంధం లేదు మాకు. మా ఫోన్స్ అయితే మేము ఖచ్చితంగా చేసుకుంటాం. ఒకవేళ మా బావ ఆఫీస్లో ఉన్నా ఆఫీస్కి పోయిన కాంచి ఆల్మోస్ట్ ఒక 6 or 7 times చేస్తాడు. ఇక ఇలా జర్నీస్ అంటే నేను వెళ్ళినా మా బావ వెళ్ళినా మేమిద్దరం ఒక్కాడ కాకుండా ఇద్దరం ఇలా సపరేట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా డేలో ఒక 20 to 30 times అయినా కాల్ చేసుకుంటాం అనమాట. ఖచ్చితంగా చిన్న 2 minutes gap దొరికినా కానీ ఖచ్చితంగా ఫోన్ చేసుకొని మాట్లాడతాం, ఏం చేస్తున్నావు ఏంది, నేనైతే ఇది, నేనైతే ఇది అని చేసుకొని మాట్లాడతాం అనమాట. అదనమాట మాకైతే ఆ బాండింగ్ బాగుంటుంది, మాకు కూడా అది బాగా నచ్చిద్ది అనమాట. ఒకవేళ మా బావ చేస్తా అని చేయకపోయినా నేనేం చేస్తా, లేదు నేను చేస్తా అని చేయకపోతే మాత్రం ఆయన కొంచెం, ఆయన ఏంటంటే వర్క్లో పడిపోతే మర్చిపోతాడు. నేనైతే ఖచ్చితంగా చేస్తా అన్నాడు, ఏంటి ఫోన్ చేయలేదు, ఇంకా కంగారు నాకైతే చేస్తా అన్నాడు చేయలేదు ఏందని ఫోన్ చేస్తూనే ఉంటాను అనమాట. అట్లుంటుంది మరి మనకి ఏదైనా.
కానీ ఇక అసలుకి ఏం చేయాలో ఏమో అర్థం కాలేదు. మరి అట్లనో ఏమో కానీ మళ్ళీ నాకు గ్యాస్ పంప్ స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు మా బావ వెళ్ళింది ఇప్పుడు గురువారం అని చెప్పా కదా, గురువారం అయితే నాకు శనివారం ఫ్రైడే నైట్ నుంచి గ్యాస్ ఫామ్ అయిందనమాట. అసలుకి ఎందుకు అయిందో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది వ్యవహారం అయితే. అయితే ఇక్కడ అంట్లు వామ్మో ఇడ్లీలు చేస్తే దూల తీరిపోయి అంట్లు వస్తాయి కదా, అందుకని ఎప్పటికప్పుడు రుద్ది పడేస్తున్నా పోతే పోయిందిలే అనేసి. అసలు ఒక పక్క వాటర్ అవుతున్నాయి కానీ అది తాగుకోకుండా ఇక పెదాలను తడిపితేనేమో పలుగుతున్నాయి అనమాట. ఎందుకులే అనేసి ఇక తడపకోకుండా అలా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసా. సో అందువల్ల మీకు కొంచెం స్పీడ్గా అనిపిస్తుంది అంతే అనమాట. అసలు నేను అడుగుదామనుకున్నా అడగడం మర్చిపోయినాను. మామూలుగా ఏంటి ఏదో అడగాలనుకున్నా మర్చిపోయినాను. ఏదైనా వీడియోలో గుర్తొస్తే అడుగుతా అనమాట ఖచ్చితంగా. ప్రజెంట్ అయితే నా వంట ప్రాసెస్ అలా అవుతుందన్నమాట. అప్పుడు 9:30 9:40 అలా అయితేనే ఉంది. ఆల్మోస్ట్ ఇక అంతా అయిపోయిందిలేండి. మెంతికూర టమాటా అయితే చేసేసిన. ఆల్రెడీ మెంతికూర టమాటా రెసిపీ ఇంతకుముందుకు పోస్ట్ చేసా కదా, సో అందువల్ల ఏం పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. అయితే ఇప్పుడు చికెన్ కూడా ఎవరు తినట్లే కదా, మేమైతే చికెన్ కర్రీ తప్పించి ఇంకేం కర్రీ తినమన్నమాట. ఇది వచ్చేసి నైట్ గిన్నె, అది కిచిడి చేసిన కొంచెం అడుగంటింది అనమాట. అంటే మరి ఎందుకంటిందో ఏమో తెలియదు కానీ కొంచెం ఇంక అలా నైట్ అట్లనే నానబెట్టి ఉంచేసిన అనమాట, పొద్దునకి రుద్దొచ్చులే అని. ఇక అలా అన్నీ రుద్దుకుంటా ఉన్నా అనమాట వన్ బై వన్. నాకు అంట్లు చూస్తే పిచ్చి లేస్తుంది అనమాట. ఖచ్చితంగా నేను అంట్లు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాక స్నానం చేసినాక ప్రశాంతంగా రిలాక్స్ అవుదాం అనేసరికి మా సాలిపాపకు నిద్ర వస్తుంది అట్లుంది. కానీ ఈ 4 డేస్ అయితే నాకు ఎంత టఫ్గా నడుస్తున్నాయి అంటే అంత టఫ్గా నడుస్తున్నాయి అన్నమాట. అట్లుంది పరిస్థితి అసలు, ఎంత వామ్మో భరించలేనంత టఫ్ అనమాట. నాకు ఒక పాపకే ఇట్లుంది కదా అంటే మరి ఇక ఇప్పుడు ఎవ్వరికి ఏది చెప్పినా కానీ అంటుర్రు కదా తను నడిచే ఏజ్ కదా, అంటే ఉరుకులు పరుగులు చేసే ఏజ్ కదా, సో అట్లనే చేస్తుంది, ఏం కాదులే కొన్ని రోజులు అయితే ఆమె మానిపోయిద్ది అంటుర్రు. కానీ నన్ను అయితే ఒక ఆట ఆడిస్తుంది. మరి మా సాలి పాప వెనకాల తిరిగి తిరిగి కూడా నేను బక్కగా కావట్లే, ఆమె తిరిగి తిరిగి ఆమె బక్కగా అవుతుంది కానీ నేనైతే బక్కగా కావట్లే అనమాట. అసలు ఎందుకో ఏమో నాకు ఇది ఒక్కటి అర్థం కావట్లే. నేను బక్కగా అయితే ఎప్పుడైనా వీలైతే నా పాత ఫొటోస్ అలాంటివన్నీ పోస్ట్ చేస్తా, అప్పుడు ఎట్లున్నా ఇప్పుడు ఎట్లున్నా అనేది చాలా డిఫరెన్స్. నాకు ప్రెగ్నెన్సీ కాంచి నా బాడీలో ఎన్ని చేంజెస్ అయినాయి అంటే అన్ని చేంజెస్ అయినాయి అనమాట. నేను వెయిట్ పెరిగిన, Hair fall, colour wise కూడా చాలా చాలా చేంజ్ అయింది. ఒకప్పుడు అసలు నేను ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుంది. మా బావ అయితే అదే అంటాడు, అరే అప్పట్లాగా ఉండవారా నువ్వు అనేసి అంటాడు అనమాట. ఇక నేనేం చేస్తాను, నా చేతిలో లేని దానికోసం నేను ఇంకా డెలివరీ కాంచి ఫుల్గా లావైన అనమాట. అంటే ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన కాంచి లావైన అనమాట. అసలు ఎందుకైనా ఏమో నాకు ఏం తెలియదు, అట్లయింది. మరి ఇక అందరూ అట్లా అవుతారో ఏమో మరి కారో నాకు తెలియదు, కానీ నేనైతే లావైనా, బాడీ చేంజ్ అయింది అంతే. ఇక ఒకలాగా అయిపోయిందిలేండి. ఇంకేమైంది, ఇక పాప కూడా పుట్టింది కదా అమ్మాయి అని అంటే, అప్పుడే బాగున్నావురా మా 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 బావ అంటాడనమాట, నీ అందమంతా సాలి పాపకు వచ్చింది, మీ మమ్మీ అందమంతా నువ్వే తీసేసుకున్నావు. అసలు మీ మమ్మీ ఎట్లుండేది, ఒకప్పుడు హీరోయిన్ లాగా ఉండేది కాలేజ్ చేసేటప్పుడు అయితే, ఇప్పుడు చూడు అంతా మారిపోయింది, మీ మమ్మీ అందమంతా నువ్వే తీసుకున్నావు నువ్వే తీసుకున్నావు అని అనేవాడు అనమాట మా బావ బాగా. పాపం ఇప్పుడు మా సాలి పాప కూడా నడిచేతనం వచ్చింది కదా. అసలు మా సాలి పాప ఆడుతుంది కదా, చూసే వాళ్ళకు కూడా కళ్ళు నొప్పిలేస్తాయి ఆటలకి ఆటలకి మాటలకి మామూలుగా ఉండదన్నమాట. కానీ ఎప్పుడైతే కెమెరా పెడతామో అప్పుడు ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. మా బావ అంటే ఇక గుడికి అలా వెళ్తుండే కదా అనేసి కర్టన్స్ అన్నీ తీసి మడతేసుకు అంటే వాష్ చేసా అనమాట. వాష్ చేసిన ఎప్పుడైనా సరే మేము ఇంకా నీట్గా ఉండడానికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తాం అనమాట. బెడ్షీట్స్ ఆల్రెడీ మార్చేసి కొత్త వేసా. ఇక్కడ నా కాడ చూడండి ఎన్ని కర్టన్స్ ఉన్నాయో. అయితే చాలా వరకు అంటారనమాట, ఏంటి ఎన్ని కర్టన్స్ వేస్తావు అని. నాకు ఇల్లు నీట్గా ఉండాలి, నేనెంత నీట్గా ఉంటానో నా సరౌండింగ్స్ కూడా అంత నీట్గా ఉంచుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. ఇక కర్టన్స్ అన్నీ పెట్టేసినాక ఇక్కడ వచ్చేసి గోంగూర పప్పు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అసలు మస్తు వచ్చింది. మా బావకి ఇష్టం ఉండదు, కానీ నేనే చేస్తా అమ్మే, గోంగూర కొంచెమే ఉంది అది ఎటు కాదు అనేసి అంటే, సరేలే చేయి, నైట్కి ఒక్కదానికే కదా నేను తినేసి వెళ్ళిపోతా అనేసి అన్నాడు అనమాట. పప్పే ఎందుకు చేయాలనిపించింది అంటే నాకు ఊరికే పప్పు తినబుద్ధి అవుతుంది వచ్చిన కాంచి. యాక్చువల్గా శనివారం పప్పు తింటాం కదా, నా బస్ జర్నీ వల్ల నేను శనివారం పప్పు స్కిప్ అయిపోయింది. అందువలన ఏమో ఊరికే పప్పు తినాలనిపిస్తుంది. ఇట్లా కాదులే ఒకసారి గోంగూర పప్పు చేసి చూద్దాం అనేసి చేసా అనమాట. అలా కొన్ని టమాటాలు అనమాట నేను గ్యాస్ పైన పెట్టుకున్నా.
అయితే ఇక్కడ పెట్టుకున్న.
ఈలోపు మనం ఈ గోంగూర పప్పు గురించి చెప్తా అనమాట. ఇది గ్యాస్ మీద పెట్టుకొని ఆ విజిల్స్ వచ్చేలోపు ఇవి కట్ చేసుకుందాం అనేసి ఇవి తీసుకున్నా అనమాట. అయితే ఇక్కడ మనం గోంగూర పప్పు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక టిప్ అయితే పాటించాలి. ఎందుకంటే మనం పప్పు ఏ కప్పుతో అయితే పోస్తామో ఆ కప్పుతో 2 కప్పులు, ఇప్పుడు మనం నేనైతే కప్పు దీంతో ఒక కప్పు పోసా అనమాట పప్పు. దీనికి 2 కప్పుల గోంగూర తీసుకోవాలి. ఒకవేళ 2 కప్పులు పోసిర్రు అనుకో దీంతో ఇలాంటి అంటే ఏదో ఒక కప్పుతోటి దీంతో 4 కప్పులు గోంగూర తీసుకోవాలన్నమాట. అట్టయితే పులుపు పర్ఫెక్ట్ సరిపోయిద్దంట. నేను ఏదో వీడియోలో చూసాను అనమాట. సో అందుకని నేను కూడా కొలుసుకుంటున్నా, మరి పర్ఫెక్ట్గా ఉంటుందా ఎక్కువైద్దా తక్కువైద్దా అని కొలుచుకుంటున్నా. కానీ టేస్ట్ వైజ్గా అయితే సూపర్గా ఉంది, పులుపు కూడా సరిపోయింది. ఇంకా సరిపోదు అనుకునే వాళ్ళు కొంచెం చింతపండు కూడా నానబెట్టుకుని పోసుకోవచ్చు.
ఇంకా అలా అనమాట. అయితే గోంగూరని డైరెక్ట్గా దాంట్లో పాలకూర టైపు మగ్గిస్తే గోంగూర కొంచెం కలర్ చేంజ్ అయిద్దంట. సో కలర్ చేంజ్ కావద్దు అని అనుకుంటే పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని గోంగూరని అలా మగ్గించుకోండి. అయితే నేను కూడా అదే అలానే చేస్తున్నా. ఆల్మోస్ట్ ఇక గోంగూర కర్రీ చేసినట్టే చేసేసిన అనమాట నేను. కొంచెం తగినంత ఆయిల్, ఇక పప్పు పోపు ఏం లేదు, డైరెక్ట్గా గోంగూర కర్రీ చేసి దాంట్లో పప్పుని చేసేసాను అనమాట. ఇప్పుడు చూపిస్తా, చూసేసేయండి. ఇక పోపు దినుసులు ఉంటాయి కదా, ఈ 1 by 1 వేసుకుంటున్నాను అనమాట. మీకు తగినన్ని మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 by 1 వేసుకుంటున్నాను. నేనైతే ఇలా పప్పులో ఎక్కువ శనగపప్పు అనేది అయితే యూజ్ చేయను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ పప్పే కదా, శనగపప్పు వేయడానికి నేను ఇంట్రెస్ట్ చూపించాను. మళ్ళీ గ్యాస్ ఫామ్ కిందకి కూడా వస్తుంది. శనగపప్పు వేయడం వల్ల కూడా గ్యాస్ ఫామ్ కిందకి వస్తుంది అనమాట. సో అందుకని నేను ఇంక వేయదలుచుకున్నాను అనమాట. ఇక్కడ మొత్తం 1 by 1 ఇక్కడ వేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత అవి కొంచెం మంచిగా మగ్గాలి. అవి మగ్గినాక అప్పుడు గోంగూర వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మగ్గకపోతే పచ్చి పచ్చిగా ఉంటే మళ్ళీ పప్పు మనం ఫ్రై చేయడానికి ఆప్షన్ లేదు కాబట్టి ఇక్కడే మొత్తం ఉల్లిగడ్డలైనా గోంగూర అయినా మొత్తం ఇక్కడే మగ్గాలన్నమాట. ఎంత మంచిగా మగ్గితే అంత మంచిగా వస్తాయి. ఇక పప్పు కాబట్టి ఖచ్చితంగా కొంచెం వెల్లుల్లిపాయలు ఒక 5-6 వెల్లుల్లిపాయలు పైపైన దంచుకొని పోపులో వేసుకున్నాను అనమాట. ఇక్కడ మంచిగా మగ్గుతున్నాయి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయితే ఇంకా తొందరగా ఫాస్ట్గా అయిపోయేది, కానీ ఆయిల్ తొందరగా హీట్ కాలేదు. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి కూడా మంచిగా ఎర్రగా ఉన్నాయి అనమాట. మొన్న డీమార్ట్లోనే కొన్న నేను, మంచిగా ఉన్నాయి ఎండుమిర్చి. కొత్తగా కోదాడ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఎండుమిర్చి డీమార్ట్లో కొనుక్కోండి. డీమార్ట్లో ఎండుమిర్చి బాగుంటాయి అనమాట. సో అందుకని చెప్తున్నాను. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఇక మగ్గడానికి వచ్చినాయి అనమాట. మగ్గుతునే లోపు ఇంక ఇట్లా ఈ మాదిరిగా మగ్గితే చాలన్నమాట. ఎందుకంటే ఇంక ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఎక్కువ మగ్గితే మాడిపోయిద్ది పోపు అంతా. సో అందుకని ఇక్కడ వచ్చేసి నేను పసుపు వేసుకుంటున్నాను అనమాట. పసుపు వేసుకొని ఇంక నెక్స్ట్ గోంగూర వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఎమ్మటే గోంగూర వేయొద్దు, కొద్దిసేపు కొంచెం పసుపు స్మెల్ అనేది కొంచెం వాటికి పట్టి కొంచెం బయటకు పోయినాక గోంగూర వేసుకోవాలి. ఇంకా మీరు ఏమన్నా ఇంగు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే. లేని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి. ఇక్కడ గోంగూర వేసుకుంటున్నాను అనమాట నేను. గోంగూర వేసుకుని అసలు గోంగూర వేసిన వితిన్ సెకండ్స్లోనే మంచిగా మగ్గిపోయింది అనమాట. గోంగూర చాలా వరకు తొందరగా మగ్గిపోయింది. ఇందులోనే కారం, ఉప్పు తగినంత, అంటే మీకు టేస్ట్ వైజ్గా ఉప్పు అయితే ఎంత ఉంటుందో అంత చేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాతకి లాస్ట్కి ఆ పప్పుని తీసుకొచ్చి కొంచెం పప్పు విజిల్ తీసినాక కొంచెం కుక్కర్ ఏమంటారు కొంచెం మ్యాష్ చేసి ఇక మనం పప్పుని వేసుకోవడమే. తర్వాతకి వేసుకున్నాక అప్పుడు ఉప్పు కారం అవి వేసుకోండి, అంటే సరిపోదు కదా, అందుకు ఉప్పు కారం వేసుకోండి. నేను మసాలా పప్పుకైతే గోంగూర పప్పు అయితే ఏం పెట్టలే అనమాట. ఇట్లా టమాటాలు వేసే కదా, ఎందుకంటే ఆమె టమాటా పప్పు ఎక్కువ తింటుందని ఆమె కోసమని టమాటా పప్పు సపరేట్గా తీసాను అనమాట. అయితే మేము 100 రూపీస్ పెట్టి ఎర్రగడ్డలో శనక్కాయలు కొనుక్కొచ్చుకున్నాం అనమాట, పచ్చి శనక్కాయలు. మా బావ తింటా అన్నాడని నేను బస్సులో తీసుకెళ్తారా అనేసి అన్నాడని.
ఉడకబెట్టిన. దీనికంటే ముందు పప్పు కంటే ముందు ఆల్రెడీ ఇదే కుక్కర్లో ఉడకబెట్టిన అనమాట. ఉడకబెడితే ఏమైనా ఏమో తెలియదు కానీ మొత్తం మెత్తగా అయినాయి. మరి ఎందుకైనా నాకేం అర్థం కాలే. ఆంటీని అడిగే ఎలా ఉడకబెట్టాలి అంటే 2 విజిల్స్ వస్తే చాలరా అన్నదనమాట. అన్న తర్వాత నేను 2 విజిల్స్ ఇచ్చినా కానీ అది అసలు మెత్తగానే పాపం తీసిపోకుండా డిసప్పాయింట్ అయ్యిండు అనమాట. అయితే మళ్ళీ అని వదిలేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇక్కడ కర్రీ ప్రాసెస్ వచ్చేసి నేను ఇప్పుడు ఏమంటారు కారమను సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్నాక అది కొంచెం మగ్గించుకుంటే చాలు. అంటే I mean కొంచెం గోంగూరకు పట్టేలాగా ఈ మోతాదులో గోంగూర మగ్గితే చాలన్నమాట. మళ్ళీ అట్లను కూడా డీప్ ఫ్రైగా మగ్గితే మళ్ళీ బాగోదు, అస్సలు టేస్ట్ బాగోదు అనమాట. అందుకనేసి నేను ఎక్కువ మగ్గనీయలేదు. ఎందుకంటే కొంచెం పులుపుతనం తగ్గిపోతూ ఉంటుంది మనకు, అప్పుడు ఏముండదు డిఫరెన్స్. ఇంక ఇల్లు ఏమంటే పప్పును కలిపేసుకున్నాం అనుకో, కానీ స్మెల్ బాగుంది, తింటే కూడా బాగుంది. నేనైతే 2 డేస్ తిన్నా అనమాట. అసలు నాకు మంచిగా అనిపించింది, అంత మంచిగా అంటే అంత మంచిగా అనిపించింది అనమాట. మంచిగా 2 డేస్ అయితే తిన్నాం. అంటే I mean ఈరోజు నైటు ఇంకో రోజు ఆఫ్టర్నూన్ వరకు తిన్నాం అనమాట. 2 డేస్ అంటే మొత్తం డే అంతా కాదు, అదనమాట సంగతి. కొంచెం మగ్గినాక మూత పెట్టుకున్నాం అనుకో సరిపోయింది మన పప్పు. అయితే ఇక్కడ కొంచెం నేను చింతపండు యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే I mean రసం యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పప్పు దగ్గరికి అవుతుంది, మళ్ళీ మగ్గుతున్న కొద్దీ దగ్గరికి అయింది కదా, అందుకని పులుపు సరిపోయిందిలే కానీ కొంచెం యాడ్ చేస్తున్నా, పప్పు దగ్గరకు అవుతుంది. ఉత్తి వాటర్ పోస్తే బాగోదు అనేసి కొంచెం నా నీళ్ళు చూస్తే మీకు అర్థమైద్ది ఎంత మోతాదులో నేను పోసినా అనేది, అట్లా అనమాట. ఇంక ఇక్కడ కొంచెం ఉప్పు అది చూసుకొని ఏం సరిపోతే అదనమాట. ఇక ఫైనల్గా అయితే మా బావ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక ఈ వీడియో అనమాట ఇది. ఇంకా మా తమ్ముడు ఏం రాలేదు, అట్లుంది చాలా ఏమో ఇక డిసప్పాయింట్ అయ్యి ఇక వెళ్ళిపోయిండు అనమాట. దీపారాధన చేసి వెళ్ళిపోయిండు. అంతే మరి ఈ వీడియో ఈ రోజుకైతే. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు మేము ముందుకు వస్తా ఖచ్చితంగా. ఇంక ఇక్కడ ఎండ్ ఆఫ్ ఇస్తున్నా అనమాట వీడియోకి. నా ముఖం చూడండి ఎలా అయిపోయిందో మా బావ వెళ్ళిపోయేసరికి. చాలా అంటే మా బావ ఒకటే మాట అంటుంది, ఎందుకురా అంత నీరసం అవుతున్నావు, నాకు వెళ్ళాలనిపించట్లేదు నిన్ను చూస్తుంటే అని. నాకు కూడా ఏడుపు వచ్చింది కానీ వద్దులే అని ఇంకా ఆపుకొని ఇంకా అలా పంపించా అనమాట మా బావనైతే. ఫైనల్గా ఈ రోజుకైతే ఇంతే అండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching.